జగన్ ఫేక్ సీఎం అన్నది అందరికీ తెలిసిందేనని, అందుకే మహిళా దినోత్సవం సందర్భంగా తనపై జగన్ ఫేక్ ట్రోలింగ్ దిగజారాడని తెలుగుదేశం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహిళా నేత వంగలపూడి అనిత విమర్శించారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఫేక్ వీడియో, ఒరిజినల్ వీడియోను మీడియాకు చూపించారు. సునకానందం పొందుతున్న పేటీఎం గాళ్లకు మీరు ఎన్ని ఫేక్ ఎడిట్లు చేసుకున్నా ఈసారి జగన్ రెడ్డిని రాష్ట్ర మహిళలు ఇంటికి పంపడం ఖాయమని స్పష్టం చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు కూడా మహిళలకు ఫేక్ వీడియోలతో వేధించాల్సిందేనని పిల్ల పిల్ల సైకోగాళ్లకు ఆర్డర్ వచ్చినట్లు ఉన్నాయన్నారు. తాను మాట్లాడిన మాటలను ఎడిట్ చేయడం దారుణమన్నారు. టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు పేరుతో ఓ fake show cause letter release చేయడం దారుణమన్నారు. ఫేక్ వీడియో సృష్టికర్తలకు త్వరలోనే బుద్ధి చెబుతానని అనిత పేర్కొన్నారు.
సంవత్సరం లోపు వస్తుందా, ఆరు నెలలు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎలా వస్తుందో మాకు అనవసరం. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేసే విషయంలో మా మహిళలు అందరూ కూడా కీలక పాత్ర వహించబోతున్నామన్న సంగతి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదే విషయాన్ని మీ అందరికీ కూడా భరోసా ఇస్తుంది. ఎలక్షన్ ఎప్పుడు రానివ్వండి, ఏ టైంలో రానివ్వండి, సంవత్సరం తర్వాత వస్తుందా, సంవత్సరం లోపు వస్తుందా, ఆరు నెలలు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎలా వస్తుందో మాకు అనవసరం.
ఇది ఒరిజినల్.
కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె గద్దె దింపి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే విషయంలో మా మహిళలు అందరూ కూడా కీలక పాత్ర వహించబోతున్నామన్న సంగతి మీ అందరికీ తెలియజేస్తూ
కూడా బ్యాండ్ బాజా ఉండిద్ది, ఉండకపోతే ఎలా ఊరుకుంటానా? ఆఖరికి అచ్చెన్నాయుడు గారి పేరు మీద ఒక దాన్ని చూపిస్తే ఎగ్జాంపుల్ చాలు. అది తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, అందుకే గుర్తు చేస్తున్నా, దళితులకి చంద్రబాబు నాయుడు గారు
వస్తుందో మాకు అనవసరం. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేసే విషయంలో మా మహిళలు అందరూ కూడా కీలక పాత్ర వహించబోతున్నామన్న సంగతి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదే విషయాన్ని మీ అందరికీ కూడా భరోసా ఇస్తుంది. ఎలక్షన్ ఎప్పుడు రానివ్వండి, ఏ టైంలో రానివ్వండి, సంవత్సరం తర్వాత వస్తుందా, సంవత్సరం లోపు వస్తుందా, ఆరు నెలలు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎలా వస్తుందో మాకు అనవసరం.
ఇది ఒరిజినల్.
కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె గద్దె దింపి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే విషయంలో మా మహిళలు అందరూ కూడా కీలక పాత్ర వహించబోతున్నామన్న సంగతి మీ అందరికీ తెలియజేస్తూ.
ఇది అంటే విషయం ఏంటంటే, నేను అన్న పదం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసినంత వరకు మా మహిళా లోకం అంతా కష్టపడాలి అన్నది ఒక మహిళా అధ్యక్షురాలుగా మహిళలకు నేను ఇచ్చుకున్న పిలుపు. దానిలో ఆ గద్దె దింపాలి చంద్రబాబు నాయుడు గారు అని ఈ రెండు పదాలు కట్ చేసి వీళ్ళ తాలూకు పైశాచిక ఆనందం. అరే చెత్త నా కొడకల్లారా, నిజంగా మీ సీఎం మీ జగన్మోహన్ రెడ్డి కనుక సీఎం అవ్వాలి మళ్ళీ అనుకుంటే మీ జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనుల గురించి సోషల్ మీడియాలో పెట్టండి. లేదు మీ మహిళా అధ్యక్షురాల చేత, మీ మహిళా మంత్రుల చేత, మీ మహిళా ఎమ్మెల్యేల చేత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయ్యేటంత వరకు మేము పోరాడతామని చెప్పి అలా అలా మాట్లాడించండి. అంతే తప్పించి నేను మాట్లాడని మాటల్ని కట్ చేసి మళ్ళా దాన్ని అతికించి పేస్ట్ చేసి వదిలి ట్రోల్ చేస్తూ ఎంత పైశాచిక ఆనందం పొందుతున్నారంటే, ఎంత సునకానందం పొందుతున్నారంటే వీళ్ళ తాలూకా ఫేక్ బతుకులకి నిజంగా అసహ్యం వేస్తుంది. ఇందులో ఒక్క నా కొడుకు ఫేస్బుక్ ఐడీలు పెట్టినవాడు కానీ, ట్విట్టర్లో పెట్టిన వాళ్ళు కానీ ఒక్కడిది ఒరిజినల్ ఐడి కాదు. నేను చూసా, ఎవరిది ఎక్కడి నుంచి వచ్చింది ఆ వీడియో, ఎవడు చేశాడు, ఒక్కసారి వాడు ప్రొఫైల్ కనుక్కుందాం, వాడు ఎక్కడోడో కనుక్కుందామని చేస్తే వీడు లండన్ వీరుడంట. వీడికన్నా ముందు ఒకడు గుంటుపల్లి అని ఏదో సంథింగ్ ఒక ఐడితోని ఒక పోస్ట్ వచ్చింది. తర్వాత దీనికి సంబంధించి ప్రదీప్ రెడ్డి చింత అంట, వాడు యూకేలో ఉంటాడు. అరే ప్రదీప్, సూట్ వేసుకున్నందుకు సూట్ అయ్యే మాటలు మాట్లాడరా, ఏంది వ్యవహారాలు?